హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి 6 అవుతుందన్నమాట. చూడండి.
Hi hello friends, welcome to our channel Swathi heartful life. Friends, ఈరోజైతే నా డైలీ రొటీన్ వ్లాగ్ ఎలా ఉంటుంది అనేది మీతో షేర్ చేసుకుంటున్నా అండి. సో వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ వచ్చేసి నా పొద్దు పొద్దున్న ఎలా ఉంటుంది ఏంటి అని నేను చేసే పనులు అనేవి ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నా. అండ్ ఇక్కడ వచ్చేసి మార్నింగ్ 4:35 కల్లా నాకు తెలుగు వస్తుందండి. కాకపోతే మా వారైతే లేవనివ్వరు అనమాట, వద్దు చలేస్తుంది కదా అని చెప్పి. ఇంకా నేను సర్లే అని చెప్పి 5కి ఇట్లా తెలికే ఉండి ఇంకా లేస్తాను అనమాట. లేచేసి బయటికి వెళ్ళిపోయి ఇంకా వాకిలు ఉంటుంది కదా, వాకిలు అవన్నీ కడుక్కోవడం కానీ ఊడ్చుకోవడం అవన్నీ చేసుకొని అయితే వస్తాను.
సో అలా
ఉంటుంది అనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే ఇంకా బయట పని అయిపోగానే నేనైతే ఇంకా వెంటనే కిచెన్లోకి వచ్చేసి నా కిచెన్లో వర్క్ అయితే చేసుకుంటా. ఇంకా నేనైతే నైట్ బౌల్స్ అవన్నీ తోముకోలేదన్నమాట, కొంచెం హెల్త్ అయితే బాగాలేకుండే నాకు, ఇంకా అట్లనే పడుకునేసాను. సో దానివల్ల సిలిండర్ అవన్నీ క్లీన్ ఏం పెట్టుకోలేదు, పొద్దున్నే చేసుకుందాం అని చెప్పేసి. ఇంకా ఎంత హెల్త్ బాగాలేకపోయినా మనది మనమే చేసుకోవాల్సి ఉంటుంది కదా. ఇంకా నా దగ్గర అయితే నేను పాప కాబట్టి ఇంకా తన్ని నేనే చూసుకోవాలి, నా వర్క్ కూడా నేనే చూసుకోవాలి. సో మనమే చేసుకోవాలి కాబట్టి అట్లా ఉంటుంది. ఇంకా నాకు తొందరగా లేచే పని దానివల్ల అని చెప్పేసి ఇంకా కిచెన్లో చాలా హడావిడిగా ఉంది, ఇంకా చాలా వర్క్ ఉందని చెప్పేసి ఇంకా ఈ బౌల్స్ అన్నీ అయితే బయట వేసుకున్నాను అనమాట. చాలా ఉన్నాయి.
సో ఇంకా బయట
మొత్తం ఇట్లా చాలా ఉన్నాయని చెప్పేసి ఇంకా కడిగేసిన కదా బౌల్స్ అవన్నీ కడుక్కొని మంచిగా ఇంకా నేనైతే బ్రష్ అవి చేసేసుకొని కిచెన్లోకి అయితే వచ్చేసిన అనమాట. ఇప్పటికీ కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పినా కదా, సో అంత ఉందన్నమాట. అంటే కొంచెం ఎందుకో హెడేక్ చాలా వస్తుంది, సో దానివల్ల అని చెప్పేసి ఇంకా నేనైతే కిచెన్లోకి వచ్చి అవన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నా. సిలిండర్ ఇంకా కౌంటర్ టాప్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా అదనమాట క్లీన్ చేసేసుకొని టీ అయితే పెట్టేసుకున్నాను. నాకైతే పొద్దు పొద్దున్న టీ తాగకపోతే అసలు ఏది కూడా ఏది చేసినా ఇంకా వేస్ట్ అనమాట, అట్లుంటుంది. ఇంకా పొద్దు పొద్దున్నే ఇంకా వర్క్ అయితే అట్లా అయిపోయింది. ఇంకా మిడిల్లో అయితే నేనేం షూట్ చేయలేదు, చెప్పినా కదా నాకు కొంచెం హెల్త్ అయితే బాగాలేకుండే, హెడేక్ చాలా వస్తుంది ఈ మధ్య అని చెప్పేసి. ఇంకా బట్టల పని ఉండనమాట, బట్టలు చాలా ఉండని చెప్పేసి ఇంకా 2 డేస్ అవుతుంది. సో హెల్త్ బాగాలేదని చెప్పేసి ఉతకలేదన్నమాట. సో 2 డేస్ బట్టలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. నావి, మా హస్బెండ్వి, సో తన వర్క్ వెళ్తారు కదా అవి. సో చాలా ఉండేసరికి ఇంకా ఎవరైనా వచ్చి చేస్తారా, మనమే చేసుకోవాలి కదా. ఎంత అయినా ఏ హెడేక్ వచ్చినా ఏ తలనొప్పి వచ్చినా మనమే చేసుకోవాలి కాబట్టి ఎంత ఏదైనా ఏ ఫీవర్ వచ్చినా కూడా అందుకని చెప్పి ఇంకా నేనే చేసుకుంటూ ఉంటాను అనమాట, ఒకరి మీద ఆధారపడకుండా.
సో సో అట్లా ఉంటుంది అనమాట. ఫుడ్ కూడా బయట నుంచి తెప్పించుకోవడం అట్లా ఏముండదు, తెస్తా అంటారు కానీ నేనే చేస్తాలే అంటూ ఉంటే ఎంత ఏది వచ్చినా. ఇంకా మార్నింగే ఫుడ్ అవన్నీ అయితే చేసిన, కుక్కర్లో రైస్ పెట్టేసి ఇంకా పప్పు గిన్నె చేసిన అనమాట. నాకు కొంచెం బయటకు వెళ్ళే పని కూడా ఉంది
అని చెప్పేసి ఇంకా ఉతికేసుకున్నాను అనమాట. ఇంకా మిడిల్లో అయితే ఏం షూట్ చేయలేదు, అక్కడక్కడ వీడియోనే షూట్ చేసి ఇంకా మీకైతే పెడుతున్నాను అనమాట.
సో ఇట్లా ఉంది. ఇంకా బట్టలన్నీ ఉతికేసి ఆరేసిన తర్వాత ఇక్కడ అస్సలు అవ్వడం లేదు నాతోని.
ఫ్రెండ్స్, ఈరోజైతే ఇంకా నేను మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే షూట్ చేసిన కదా, ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళేది ఉందని చెప్పి వెళ్ళిన అనమాట. ఎంత 4కి వెళ్ళిన, 4కి వెళ్తే ఇప్పుడు టైం 5 అవుతుంది. 1 అవర్ వెళ్తే వెళ్ళిన అనమాట. ఇంకొకసారి వెళ్ళొద్దు అన్నట్టు అయిపోయింది నా పరిస్థితి. అంటే ఒక్కదాన్నే కదా, చాలా చేతి అయితే అంటే పాప ప్లస్ ఆ సామాన్లు ఉంటాయి కదా, చాలా ఇబ్బంది అయిపోయింది. మెయిన్ అసలు వెళ్ళాల్సిన అవసరమే లేదు నాకు. ఎప్పటికప్పుడు ఇక్కడ వెజిటేబుల్స్ అవన్నీ తీసుకుంటా కానీ చీపిర్లు లేవన్నమాట.
సో చూసారు కదా, ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ 6 ఇట్లా అవుతుంది. ఆ టైంలో నేనైతే మార్కెట్కి వెళ్తే వెళ్ళినా అని చెప్పినా కదా. సో నాకైతే చాలా కష్టం అయిపోయింది అనమాట పాపతో ఇంకా వెళ్ళడం. చాలా ఇంకోసారి వెళ్ళొద్దు అన్నట్టు అనిపించింది. ఎందుకంటే పాప పుట్టిన ఇన్ని రోజులకైతే నేను వెళ్ళిన అనమాట 5 మంత్స్కి. ఎప్పుడు వెళ్ళినా అంటే రిలేటివ్స్ ఇట్లా వెళ్ళినా కానీ, ఎందుకంటే కొంచెం తీసుకుంటారు పాపని అట్లా ఇట్లా అని చెప్పి. ఇంకా ఈసారి ఒక్కదాన్ని వెళ్ళినా కాబట్టి అసలు అవ్వలేదు తనతో నాకు. ఇంకా తలనొప్పి ఒకటి, ఇంకా ఆ చీపిర్లు అవి లేకుండే నాకు ముఖ్యంగా కొన్ని లేకపోతే, సో దానికోసం వెళ్ళాల్సి వచ్చింది. లేకపోతే పాపని తిప్పడం కూడా అంత ఇది కాదు కదా. సో దానివల్ల ఇంకా వెళ్ళేసి వచ్చేసి ఇంకా నైట్ అయిపోయింది. బట్టలు అవన్నీ తీసుకొచ్చేసి మడత అయితే పెట్టేసిన అనమాట. మడత పెట్టేసి ఎక్కడక్కడ పెట్టేసిన. అండ్ ఇది వచ్చేసి మా పాప ఫోటోషూట్ అనమాట, 5th month. ఇది వచ్చేసి మార్నింగ్ షూట్ చేసిన నేను. ఇక్కడైతే ఇట్లుందని ఈ 5th మంత్లో మా పాప అయితే ఎంటర్ అయింది. 4th month complete అయిపోయి. సో ఇలా ఉందన్నమాట. ఎంత చక్కగా ఉందో, ఎంత చక్కగా చూస్తుందో. నేను దీనికే సపరేట్ వీడియో పెడదాం అనుకున్నానులే కానీ ఎందుకులే మళ్ళీ వీడియో కూడా ఎక్కువ షూట్ చేయలేదు కదా, సో దాంట్లోనే కలిపేద్దామని చెప్పి ఇంకా ఇక్కడ పెడుతూ ఉన్నాను అనమాట. చూడండి ఎంత క్యూట్గా చూస్తుందో అసలు నా చిన్న తల్లి. ఇట్లుందనమాట. 5th month కాబట్టి బోర్ల పడితే బొబ్బట్లు అని చెప్పేసి ఇలా సింపుల్గా అయితే చేసిన అనమాట. సో ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే నా ఫస్ట్ ఛానల్లో ఫస్ట్ మంత్ నుండి 4th month వరకు ఫస్ట్ ఛానల్లో పెట్టాను. ఆ ఛానల్ పోవడం వల్ల ఇంకా దీంట్లో అయితే అంత పెట్టబుద్ధి కాలేదన్నమాట, దాంట్లోనే పెట్టాలి అన్నట్టు అనిపించింది.
ఇంకేడుస్తుంది పాప, దీని బట్టినే పడ్డది.
సో ఈ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆ ఛానల్ దేనివల్ల పోయిందని కొంతమంది అడిగారు. ఆ సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఉంటే ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రై చేస్తా అది కూడా రావడానికైతే. సో అదనమాట. అండ్ ఇక్కడ మా పాప చూస్తున్నట్టయితే బోర్ల పడిందనమాట. అంటే ఎప్పుడో పడింది 4th మంత్లోనే. ఇంకా ఇప్పుడు తన డేట్ అంటే ఫోటోషూట్ చేసేటప్పుడే తీద్దామని చెప్పేసి ఇంకా ఇట్లయితే తీస్తున్నా అనమాట. తనైతే ఇక్కడ బొబ్బట్టుని లాక్కోవడానికి ట్రై చేసి చేసి ఆఖరికి లాక్కుందనమాట. సో చాలా హ్యాపీ అనిపించింది. అంటే తను ముందు ఏం పెట్టినా తీసుకోవడానికి ట్రై చేస్తుండే, తను రాకపోతుండే, ఇప్పుడు వచ్చేసిందనమాట.
సో అట్లయితే ఆడుకుంటా ఉంది.
అసలు
అసలు ఎంత పిలిచినా ఏం చేసినా దాని మీదనే ఉందన్నమాట. తనకి అసలు వదలడం లేదు, దాన్ని తిందామని చెప్పి ఆ అంటుంది అనమాట. సో అట్లా ఇది ఎట్లా చేసినానో ఏందో నాకైతే కామెంట్ చేయండి. చాలా సింపుల్గా చేయడం నాకు ఇష్టం, మరీ హెవీగా చేయడం నాకు ఇష్టం ఉండదు. సో నాకు న్యాచురల్గా అట్లా చేయడం చాలా ఇష్టం అనమాట. సో ఇంకా మామిడి ఆకులు ఉంటాయి కదా, దాంతోనే ఫిఫ్త్ అని రాసిన. ఇంకా రాసిన తర్వాత అయితే ఇట్లా అయితే చేసిన అనమాట. సో చూస్తున్నారు కదా ఎట్లా చూస్తుందో, చాలా చక్కగా ఇట్లుందనమాట మా బంగారు బొమ్మ.
ఇవన్నీ
ఎట్లా చేసినామా ఏందా అనేది ఉండదు, కానీ మనకి మాత్రము ఒక స్వీట్ మెమొరీ లాగైతే మిగిలిపోతుంది అనమాట. ఇవన్నీ అయితే ఇంకా ఇయర్ అవుతుంది కదా, ఇవన్నీ అయితే తీసి మంచిగా అయితే కడిగిపించుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది కదా, ఎంతో హ్యాపీగా ఉంటుంది అనమాట. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.